అసలకి మీకు సినిమా నటుడు అవ్వాలని ఎక్కడ అసలు ఎక్కడ ఒక కోరిక అనేది ఉంటుంది కదా, ఎక్కడో ఒక చిన్న బ్రీజీ.
స్టార్ట్ అయినప్పుడైతే నాకు అలాంటి కోరికలు ఏం లేవు.
ఆ!
మన accidental actor when I started. thieaterలో, I mean thieaterలోకి వచ్చాను. thieater engulfed మీ, నన్ను మొత్తంగా ఆకట్టుకుంది thieater, ఆవహించింది.
అలా ఆవహించేసింది thieater.
So I enjoyed every bit of theatre, every bit of acting, every అంటే యాక్టింగే కానీ కాదు, సెట్ వర్క్ కూడా ఎంజాయ్ చేశాను నేను.
హ్మ్.
సెట్స్ చేస్తుంటే నేను I helped them many many shows.
oh!
నేను యాక్ట్ చేయని డ్రామాలలో కూడా సెట్ వర్క్ చేశాను, బ్యాక్ స్టేజ్ వర్క్ చేశాను. That zone was so good. I didn't want to get back to my IT profession. మానేశాను, పని మానేసి. సో thieaterలో నేను బీసీఎంసీఏ అండ్ ఆ తర్వాత పని చేస్తూ ఎంసీఏ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ చేస్తూ వీకెండ్స్ అంటే theatre.
ఏం చదువుకున్నారు?
That was my hobby, that was my బెంగళూరులో హాబిచువల్ thieater.
ఎక్కడ బెంగుళూరులోనా?
సో అలా ఉంటే ఒక పాయింట్లో ఎందుకో ఇది వర్కౌట్ అవ్వట్లేదు, ఇది ఇలా కూర్చొని సిస్టమ్ ముందు ఉండి ఎందుకో ఈ పక్షులంతా ఒక బోన్లో కేజ్లో వేస్తే ఎలా ఉంటుందో అలాంటి ఒక ఫీలింగ్ అయితే నాకు కలిగింది.
హ్మ్.
సో ఒకరోజు డిసైడ్ అయ్యి ఇది నాది కాదు, నేను ఇక్కడ ఉండలేను, బతకలేను అని చెప్పి మానేశాను.
హ్మ్. హ్మ్.
సో ఆ తర్వాత వీకెండ్స్
ఒక మంచి నటుడొచ్చేసాడేమో.
సంహౌ బండతనం అంటారు కదా అది.
ఆ!
అలా అంటే కెరియర్ని అలా రిస్క్లో పెట్టి, మనం ఏం పెద్ద బ్యాక్గ్రౌండ్ ఏం లేదు మనకి, డబ్బున్నోళ్ళు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ మంత్లీ శాలరీయే మనకి లైఫ్ సోర్స్, ఫుడ్ బ్రెడ్ అంతా అదే. ఏదో బండతనం, ఏదో మొండితనంలో పని మానేసి ఏదో ఒకటి చెబితే తిడతారో కొడతారో ఇంట్లో.
అప్పుడు ఎవరు ఏమనలేదా మిమ్మల్ని? హ్మ్. చెప్పలే.
అంటే ఒక్కసారి నాన్నగారిని చెప్పాను, సినిమా ఆఫర్స్ వస్తున్నాయి, ఏదో ఒక ప్లే చూసి ఒక డైరెక్టర్ ఆఫర్ ఇచ్చారు. సో అప్పుడు ఇలా సినిమా ఆఫర్ వస్తుందంటే తిట్టాడు ఆయన.
హ్మ్.
సో వీళ్ళకి చెప్తే పనికిరాదు, వర్కౌట్ అవ్వదు, సపోర్ట్ అయితే చేయరు, సో ఏదో అలా చేయాలి అని చెప్పి పని మానేసి అని చెప్పలేదు. I was a good handler of money back. అంటే ఉన్న చిన్న లిమిటెడ్ సోర్స్ని చాలా చక్కగా ప్లాన్ చేసుకుంటూ బతికేవాడిని అప్పుడు.
ఫైనాన్షియల్ మేనేజ్‌మెంట్ తెలుసు. హ్మ్.
ఇప్పుడు తెలియదు, ఇప్పుడు అదంతా నా భార్యది.
హ్మ్.
I'm relieved out of it.
హ్మ్.
And ఆ పని మానేసి ఆ వీకెండ్స్ మాత్రమే వెళ్తుండే కదా thieaterకి, అది రెగ్యులర్గా వెళ్ళే దానికి మొదలెట్టాను.
ఓకే.
సో అది ఇంకా ఇంకా పెరిగింది.
ఇంకా హ్మ్.
సో ఆ జోనే ఒక పెద్ద, this is what life is అనే ఒక ఫీలింగ్ నాకు. సో ఆ తర్వాత యాక్టింగ్ కొంచెం సీరియస్గా ఇన్వాల్వ్ అయ్యాను అండ్ నేర్చుకున్నాను ఎంతో చాలా విషయాలు. Suddenly some day some director offered me character. I was like, no, I'm not prepared.
Okay.
తెలియని పని చేయొద్దు, చేసి మిగతా వాళ్ళ టైం ఎందుకు వేస్ట్ చేస్తావు అని పాలసీ.
హ్మ్. హ్మ్.
సో అందుకే లేదు సార్ నాకు తెలీదు, వద్దు, లైఫ్లో ఎప్పుడు సినిమా సెట్ కూడా అడగట్లేదు ఎప్పుడు.
హ్మ్.
సో ఎందుకండి నేను వచ్చి ఎక్కడేదో సైకిల్ కొట్టి మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టి బాధ పెట్టి ఎందుకు వద్దు అంటే, మీరు thieaterలో నేను చూశాను కదా మీ పర్ఫార్మెన్స్, మీరు పర్ఫార్మర్, మీరు చేయండి అది ఇది అంటే, ఆ టైంకి ఆల్రెడీ మనకి చాలా ఉండే పుష్, ఫ్రెండ్స్ వాళ్ళంతా సినిమాను సీరియల్లో ట్రై చేయి, హైట్ పర్సనాలిటీ బాగుంది, చూడడానికి బాగున్నావు, వాయిస్ బాగుంది, అది ఇది అని చెప్పేవారు.
హ్మ్. హ్మ్.
విన్నా కానీ అది పెద్దగా అవగాహన లేదు కదా మనకి.
హ్మ్.
సో ఓకే ఓకే చూద్దాం చూద్దాం అనుకున్నాడు. ఇది ఇలాంటి ఆఫర్ వచ్చిందిరా అని ఇంకో friend కి చెప్తే వాడు అన్నీ మూసుకొని పోరా నువ్వు, ఏంట్రా నువ్వు, ఎంతోమంది అవకాశాలు లేదు అని చేస్తుంటారు, వెతుకుతుంటారు, అంతా ట్రై చేస్తుంటారు, వెతుక్కుని ఒక డైరెక్టర్ వచ్చి ఆఫర్ ఇస్తే వద్దు ఉంటున్నా నేను చెప్పి వాడు he pushed me and అలా మొదలైంది.
హ్మ్. నిజంగా. హ్మ్.
అలాగే ఇంకో సినిమా వచ్చింది. తెలీదు ఏంది ఇది సరీనా తప్ప, లేదా నేను రైట్ ట్రాక్లో ఉన్నానా.
హ్మ్.
ఒక సెట్లో ఏమో ఒక సినిమా రిలీజ్ అవ్వలేదు, ఇంకో సినిమా చూస్తేనేమో అది నాకే ఆ సాటిస్ఫాక్షన్ లేదు. అంటే ఒక బేసిక్ స్క్రిప్ట్ నాలెడ్జ్ అయితే ఉంది కదా, చిన్నప్పటి నుంచి బుక్లు చదివే అలవాటు, అండ్ డ్రామాలో కూడా అదే కదా, we deal with the story and screenplay only.
హ్మ్. హ్మ్. అవును. అవును. yeah! Yeah!
So ఇది ఎందుకో సరి అనిపించట్లేదు, మానేద్దామా, ఇది మన కాదేమో, not my cup of tea probably అని చెప్పి వదిలేద్దాం అనుకున్న ఆ సారికి ఇంకో ఆఫర్ వచ్చింది.
హ్మ్.
సో అది ఈ సెకండ్ సినిమా అసోసియేట్ వల్ల థర్డ్ సినిమా ఆఫర్ వచ్చింది.
Okay.
So that was Rajahuli యష్తో.
Okay.
So then from then on no looking back.
ఇంకా
ఆ రిలీజ్ అయిన రోజు డిసైడ్ అయ్యా, ఓకే నేను యాక్టర్ అవుతాను అని,
యాక్టర్ అవ్వగలను.
This is my profession అని అప్పుడు డిసైడ్ చేశాను. సో యా, అక్కడి నుంచి ఇప్పుడు తెలుగు సినిమాల్లోకి
ఇంకా యష్‌తో అలా కంటిన్యూషను, కేజీఎఫ్‌లు.
కేజీఎఫ్ అయింది, ఆ తర్వాత తెలుగు సినిమా, తమిళ సినిమా, ఇలా.
బావుంది. సూపర్‌గుంది అసలకి మీ స్టోరీ.